నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. కుమార్ కార్ మొత్తం బిగించిన తర్వాత కార్ స్టార్ట్ చేసి చూశాడు. కారు స్టార్ట్ అయింది. రేపు సుబ్బుని ట్రయల్కి వెళ్లమని చెప్పాలి అనుకున్నాడు. టైం చూసుకున్నాడు. 1 గంట అవుతుంది. కళ్లమీద నిద్రవచ్చే సూచనలేమీ కనిపించలేదు. సరే, రెండో కార్ వంక చూశాడు. అది తుక్కుతుక్కుగా ఒక చోట పడి ఉంది. దానికి ఏమేం కావాలి, ఏమేమి చేయాలి అని చూసుకుంటూ ఉన్నాడు. ఒక గంట తర్వాత అతనికే నిద్ర మత్తుగా అనిపించింది. హమ్మయ్య, నిద్ర వచ్చేస్తుంది, ఇప్పుడు ఇంటికి వెళ్లి పడుకుండిపోవడమే అనుకుని షెడ్కి తాళం వేశాడు. బండి నడుపుతూ, మాధవి అన్నం పెట్టి ఉంటుంది, ఇంకా అన్నం తినలేను, రేపు అత్తమ్మతో తిట్లు తినాలి, అసలు ఈ ఆలోచనలతో ఆకలి అనిపించటం లేదు, నిద్ర రావటం లేదు అని అనుకుంటూ 10 నిమిషాల్లో ఇంటికి వచ్చాడు. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా మంచంమీద పడుకొని నిద్రపోవటమే అనుకుంటూ తాళం తీసి గొళ్ళెం తీయబోయాడు. అది ఆల్రెడీ తీసే ఉంది. అరే, ఉదయం గొళ్ళెం వెయ్యకుండా తాళం వేశాను కాబోలు అనుకుంటూ తలుపు మెల్లిగా నెట్టాడు. తలుపు తెరుచుకోలేదు. మళ్లీ ఈసారి గట్టిగా నెట్టాడు. అయినా లాభం లేదు. ఏమైందని ఆలోచిస్తూ ఉండగా అట్నుంచి ఎవరో తలుపు తీస్తున్న చప్పుడు వినిపించింది. నా గదిలో ఎవరున్నారు? మాలతి వాళ్లు వచ్చారా? బహుశా గణేష్ ఏమో అనుకుంటూ చూసేసరికి తలుపు తీసి ఆవలిస్తున్న మాధవి కనబడింది. మాధవిని చూడగానే ఆశ్చర్యపోయాడు. ఏయ్, నువ్వేంటి ఇక్కడా? అన్నాడు కుమార్ అనుమానంగా. మాధవి మత్తుగా కుమార్ వంక చూసి మళ్లీ మంచంమీద కూర్చుంది. నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడుగుతుంటే వెళ్ళి అక్కడ కూర్చుంటావేంటి, చెప్పు అంటూ లోపలికి వచ్చాడు కుమార్. టైమెంతయింది బావా అని అడుగుతూ ఎదురుగా ఉన్న గోడ వైపు చూసింది. అక్కడ గడియారం లేకపోయేసరికి చుట్టూ చూసింది. అది హాల్ కాదు, కుమార్ గది అని అర్థమైంది. తాను ఎందుకు ఈ రూంలోకి వచ్చిందో అప్పుడు గుర్తొచ్చింది. అప్పటికే కుమార్, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని మళ్లీ అడిగేసరికి, నీతో మాట్లాడడానికి బావా. చాలాసేపు ఎదురు చూశాను, నువ్వు రాలేదు. మళ్లీ రేపు పొద్దున్న అమ్మ ముందు మాట్లాడలేను.
అందుకే నువ్వు వస్తే లేపుతావు కదా అని ఇక్కడే పడుకున్నాను అంది మాధవి. ఇప్పుడు టైం చూసావా? కుమార్ విసుగ్గా అడిగాడు. చూడలేదు బావ, చెప్పు మాధవి ప్రశాంతంగా అడిగింది. ఫోన్ తీసి ఆన్ చేసి టైం చూపించాడు. 2:20 అవుతుంది. ఇప్పుడేంటి మాట్లాడేది? రేపొద్దున మాట్లాడుకుందాం. నువ్వు వెళ్ళి పడుకోపో అన్నాడు. లేదు బావా, నీతో చాలా విషయాలు చెప్పాలి. చాలా విషయాలు మాట్లాడాలి అంటూ చాలా సాగదీసి చెబుతూ మంచమీద నుంచి లేచింది. ఏంటి నువ్వు నాతో మాట్లాడే చాలా మాటలు? కుమార్ కూడా సాగదీస్తూ అడిగాడు. నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను బావా, ఇకనుంచి ఇక్కడే ఉంటాను అంది మాధవి. కుమార్కి కూడా నిద్రవస్తూ మాధవి చెప్పింది అర్థం చేసుకోలేదు. ఇకనుంచి అంటే ఇప్పటివరకు ఇక్కడ లేవా అని అడిగాడు. నేను చెప్పిన వాక్యాల్లో ఏదో ఒక పదాన్ని తీసుకొని దాన్ని లోతుగా పరిశీలించి నా బుర్ర తినకు. నేను ఇక్కడే ఉంటాను మాధవి విసుగ్గా అంది. ఉండు. నిన్ను ఎవరు వద్దన్నారు? ఇప్పుడు వెళ్ళి పడుకోపో కుమార్ ఆవలిస్తూ చెప్పాడు. నువ్వు పోయిన జన్మలో అరిగపోయిన టేప్ రికార్డా ఏంటి బావా? ఒక మాట పట్టుకుంటే దాన్ని రిపీట్ చేస్తూ ఉంటావు. నేను చెప్పేది అర్థం చేసుకో. నేను నీతోనే ఉంటాను అంటున్నాను, అర్థమైందా అని మాధవి చెప్పింది. వీడి బొందా, వీడికి ఎలా చెప్పినా అర్థమయ్యే చావటంలేదు అని మనసులో తిట్టుకుంటూ ఉంది. కుమార్ ఆ మాట విని ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. పెళ్ళైన దగ్గరనుంచి నా గదిలోకి వస్తుంది, ఈ మాట అంటుంది అని ఎదురు చూస్తూ ఉంటే ఇది టైం చూసి ఇప్పుడు చెప్పింది. లేదు లేదు, ఇంక నువ్వు ఎక్కువ ఆలోచించకు. ఇలా మాధవి, విజయ్ల మధ్య అటు ఇటు పరిగెత్తవద్దు. నువ్వు ఇందాక నిర్ణయం తీసుకున్నావు, దానిమీద కట్టుబడి ఉండు అని తనకు తాను చెప్పుకున్నాడు. ఏం ఇంత తొందరగా నిర్ణయం తీసుకున్నావు? ఇప్పటివరకు మీ నాన్న మీ నాన్న ఉంటే అని ఆలోచించావు. ఇప్పుడు మీ నాన్న లేడు, మిమ్మల్ని వదిలేశాడు అని తెలిసాక నా గురించి ఆలోచిస్తున్నావా? అంత జాలి ఏమీ అక్కర్లేదు. నువ్వు వెళ్ళి పడుకో. అసలే నాకు నిద్ర వస్తూ ఉంది. ఇంకో 10 నిమిషాల్లో నిద్రపోకపోతే ఇంకా అసలు నిద్రపోలేను అని చెప్పాడు. తాను ఆ మాట అనగానే కుమార్ ఎగిరి గంతేస్తాడు అనుకున్న మాధవికి ఈ మాటలు వినగానే కోపం వచ్చింది.
మళ్లీ తనని తాను తమాయించుకుని, నేను జాలిపడితే ఇంకో రకంగా నీ సహాయం తీర్చుకోవడానికి ట్రై చేస్తాను. అంతేగాని నీతో కలిసి ఎందుకుంటాను అని చెబుతాను. ముందు నువ్వు కూర్చొని నేను చెప్పేది మొత్తం విను. నేను నీతో చాలా మాట్లాడాలి అని చెప్పింది. ఇప్పుడు ఒక ముక్క కూడా వినను. నువ్వు ముందు ఇంట్లోకి వెళ్ళు. ఏం మాట్లాడినా కిటికీ దగ్గరికి వచ్చి మాట్లాడు అన్నాడు కుమార్. అదేంటి బావ అలా అన్నావు? నీకు నేనంటే ఇష్టంలేదా అని అడిగింది. ఒక్కసారి తలెత్తి మాధవి వంక చూశాడు. చెదిరిన జుట్టుతో, మంచి నిద్రలోనుంచి లేచినట్టు ఎర్రగా ఉన్న కళ్లతో, మత్తుగా అమాయకంగా చూస్తున్న మాధవి తెగ నచ్చేసింది. ఇష్టమంటే? ఆ మాధవి రూపాన్ని మనసులో ముద్ర వేసుకుంటూ తిరిగ ప్రశ్నించాడు. ఇష్టమంటే ఇష్టమే. నీకు నేనంటే చాలా ఇష్టమని అనుకుంటున్నాను అని చెప్పింది. ఎందుకలా అనుకుంటున్నావు? అడిగాడు. మరి నువ్వేగా నువ్వు ఏడిస్తే నేను చూడలేను మాధవి. కూర్చుని నవ్వితేనే నేను అన్నం తింటాను మాధవి. నువ్వు ఏడవద్దు మాధవి. నువ్వు నా పాత మాధవిలా ఉండాలి మాధవి అన్నావు. అందుకే అలా అనుకున్నాను అని చేతులు ఊపుకుంటూ చెప్పింది. ఇది కరెక్ట్గానే ఊహించింది అని కుమార్ అనుకున్నాడు. అప్పుడు ఆ పరిస్థితులు బట్టి అలా అన్నాను. దానికి ఇష్టానికి సంబంధమేముంది? ఆ పరిస్థితుల్లో నువ్వు కాక మాలతి ఉన్న అలాగే చెప్పేవాడిని అని చెప్పాడు కుమార్. మాలతి పేరు వినగానే మాధవి ఒక్క క్షణం ఆగింది. కుమార్ ముందు పెళ్లి చేసుకోవాలనుకుంది మాలతి అక్కని. మాలతి అక్క వెళ్ళిపోయిన తర్వాతే అమ్మ తప్పదు అంటే నన్ను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి కుమార్కి నాకంటే మాలతే ఇష్టమై ఉంటుంది అని అనుకుంది మాధవి. కాని ఇప్పుడు ఎంత ఇష్టపడినా లాభం లేదు కదా. మాలతి అక్కకి పెళ్లి అయిపోయింది కాబట్టి ఇప్పుడు తను మాట్లాడొచ్చు అని ఆలోచించి, నీకు మాలతి అక్క అంటే ఇష్టం కదా, నువ్వు ముందు చేసుకోవాలనుకుంది మాలతి అక్కని కదా అంది మాధవి. ఇప్పుడు ఈ విషయాల వల్ల లాభం లేదు మాధవి. అక్కకి పెళ్లి అయిపోయింది. ఇప్పుడు ఇవి అవి కెలికి వాళ్లని ఇబ్బంది పెట్టకు కుమార్ కోపంగా అన్నాడు. నేను ఎందుకు ఇబ్బంది పెడతాను బావా? నేను ఇప్పుడు నా గురించే మాట్లాడుతున్నాను, నువ్వే మాలతి అక్క పేరు ఎత్తావు అని చెప్పింది. నేను మామూలుగానే చెప్పాను. నువ్వే దాని లోతుగా వెళ్ళి ఆలోచిస్తున్నావు. ఇప్పుడు ఏంటి? నన్ను నిద్రపోనివ్వా? కోపంగా అడిగాడు. ఏంటి బావా?
నేను మాట్లాడుతుంటే నిద్ర అంటున్నావు. అంత నిద్రకు ఆగలేని వాడివి ఎందుకింత ఆలస్యంగా వచ్చావు? మాధవి కూడా కోపంగా అడిగింది. పనిలేక నిద్రరాక నేను చెప్పేది విను. నన్ను పడుకో నివ్వు, కుమార్ విసుక్కున్నాడు. అది కాదు బావా, మాధవి ఏదో చెప్పబోయింది. దాంతో చిరాకు వచ్చిన కుమార్, నోరు మూసుకొని వెళ్ళి పడుకో అని పెద్దగా అరిచాడు. మాధవికి కోపం వచ్చింది. తన పంజాబీ డ్రెస్ని కోపంతో పిడికిలిలో బిగస్తు బిగించి పట్టుకుంది. ఎందుకు అరుస్తున్నావు? మీ అత్త లేవాలనా? మాధవి అడిగింది. నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు? మీ అమ్మ నన్ను తిట్టాలనేగా. ఇప్పుడు ఇక్కడ ఉండి ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు కుమార్. మా అమ్మ ఇక్కడ ఉంటే తిట్టేదైతే నేను ఎందుకు ఇక్కడికి వస్తాను? సరే, ఈ సోది అంతా ఎందుకు? నేను చెప్పేది వింటావా లేదా? కోపంగా అంది. నేను వినను, కుమార్ మొండిగా చెప్పాడు. అయితే నువ్వు వినేవరకు నేను వెళ్ళను అని మళ్లీ మంచమీద బాసిపట్లేసుకుని కూర్చుంది. కుమార్ పెద్దగా నిట్టూర్చి కిటికీ వంక చూశాడు. అక్కడ అన్నం పెట్టలేదు. ఈరోజు అన్నం పెట్టలేదా అని అడిగాడు. నువ్వు వస్తే లోపలికి పిలిచి అన్నం పెడదామని ఆగాను. బావ ఆకలేస్తుందా? అన్నం తీసుకురానా? అడిగింది మాధవి. చాలా ఆకలేస్తుంది. అన్నం తీసుకురా అన్నాడు కుమార్. కుమార్ ఉద్దేశాన్ని గ్రహించలేని మాధవి కుమార్కి నిజంగా ఆకలేస్తుంది అనుకుని మంచమీద నుంచి లేచి తలుపు తీసి ఇంటి గేట్ తాళం తీసి తలుపు తీసింది. రాబావ లోపలికి వచ్చి తిందువు అంటూ లోపలికి నడిచింది. కుమార్ కూడా మాధవితో పాటు ఒక అడుగు లోపలికి వచ్చాడు. మాధవి తాళం పక్కన టేబుల్ మీద పెట్టి వంటగది వైపు నడుస్తుండగానే ఆ తాళం తీసుకుని మళ్లీ బయటికి వెళ్లి ఇనుపవేసి తాళం వేసేశాడు. గేట్ వేసిన చప్పుడికి ఇటు తిరిగిన మాధవి కుమార్ చేసిన పనిచూసి బావ అంటూ అరవబోయేసరికి అత్తమ్మ లేస్తుంది అని నోటిమీద వేలువేసి చెప్పాడు. నువ్వు పడుకో. ఇంకేమీ ఆలోచించకు. ఇవాళ విజయ్ కూడా ఫోన్ చేశాడు. ఈశ్వర్ అంకుల్ కూడా మాట్లాడారు. ఇంకా ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించొద్దు. నేను ఎలాగోలా అత్తమ్మని ఒప్పిస్తాను. నువ్వు విజయ్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపో అన్నాడు. ఎందుకు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు? నీకు అంతాగా ఏం బాధ పెట్టాను అని ఉక్రోషంగా అడిగింది. నేనింకా నీ గురించి ఎక్కువ ఆలోచించలేను.
ఎప్పుడు ఏ తిక్క పనిచేసి ఏం చేస్తావో, నీమీదకి ఏం తెచ్చుకుంటావో అని ఎదురుచూస్తూ ఉండలేను. నువ్వు ప్రశాంతంగా వెళ్ళి ఆ విజయ్ని చేసుకో. మీ నాన్నని చూసుకుంటూ ఉండిపో అన్నాడు. మరి నువ్వేం చేస్తావు? మాధవి రోషంగా అడిగింది. నా సంగతి నీకెందుకు? నా చావు ఏదో నేను చేస్తాను అంటూ వెనక్కి తిరిగి గదిలోకి వచ్చాడు. మాధవి కిటికీ దగ్గరకు వచ్చింది. నువ్వు ఆకలి అనేసరికి నీ మాటలు నమ్మి ఇవాళ వచ్చాను. రేపు నీ మాటలను నమ్ముతానా? రేపు రాత్రి చూడు ఏం చేస్తానో నిన్ను అంది మాధవి. నువ్వు నన్ను ఏమీ చేయలేవు మాధవి, కుమార్ నవ్వుతూ అన్నాడు. అలా నవ్వకు, రేపు చూద్దువుగా మాధవి కూడా పంతంగా చెప్పింది. రేపు నువ్వే చూడు, నేనేమి చేస్తానో అన్నాడు కుమార్. సరే చూస్తాను. ఇంతకీ అన్నం తీసుకొచ్చి పెట్టనా వద్దా అని అడిగింది. వద్దు మాధవి, ఈ టైంలో తింటే అరగదు. నువ్వు వెళ్ళిపో, నాకేమీ ఆకలి అనిపించడం లేదు అని చెప్పాడు. మాధవి కుమార్ వంక కోపంగా చూస్తూ గదిలోకి వెళ్ళిపోయింది. ఇక అక్కడనుంచి కుమార్ పాట్లు చూడాలి. ఎందుకు మాధవి ఇలా చేస్తావు? నీకు నేను ఏ పాపం చేశాను? అసలే రాత్రిలో నిద్రపట్టదని ముందే తెలిసి నిద్రపట్టే వరకు షెడ్లో ఉండి అష్టకష్టాలు పడి నిద్రవస్తుందని ఆనందంగా వస్తే నిద్ర అంతా పోగొట్టేశావు. నీకు ఏ పని ఎప్పుడు చేయాలో తెలియదు అని గొనుక్కుంటూ మంచమీద పడుకుని కుడి పక్కకు తిరిగి, కాసేపు ఎడం పక్కకు తిరిగి, వెల్లకిలా పడుకుని, బోర్లా పడుకుని, గది మొత్తం తిరుగుతూ ఎప్పటికో 4:30 నిద్రపోయాడు. మరుసటి రోజు 10 గంటలులకి భారతి లేపితే లేచాడు కుమార్. ఏరా ఇంతసేపు నిద్రపోతున్నా? అయినా గేట్కి తాళం నువ్వెందుకేశావు? ఇంకా మేము బయటికి రావద్దా? అది భారతి. కుమార్ లేచి ఆవలిస్తూ గేటు తాళం తీస్తూ, ఇప్పుడు నీకు బయటకు వచ్చి చేసే పని ఏముంది అత్తమ్మా అన్నాడు. సావిత్రి దగ్గరికి వెళ్ళాలిరా అంటూ కవర్ పట్టుకుని బయటికి వెళ్ళబోయింది. టిఫిన్ చేశావా అని అడిగాడు. టైం 10 అయింది. నేను ఎప్పుడో చేశాను, నువ్వు లేచి తిను అని చెప్పి సావిత్రి దగ్గరికి వెళ్ళింది భారతి. కుమార్ ఒళ్ళు విరుచుకుంటూ తన గది లోపలికి వచ్చాడు.
ఇంక మాధవి చాలా కోపంగా ఉంటుంది, తనతో మాట్లాడదు అని అనుకున్నాడు. కూలర్ ఆఫ్ చేసి దుప్పట్లు మడతపెట్టి మంచం ఎత్తి చూసేసరికి చందన నిన్న కొన్న బట్టల ప్యాకెట్లు కనిపించాయి. అవి తీసి మాధవిని పిలవబోయి ఇంకా ఇది ఎలాగూ రాదు అనుకుంటూ వస్తే చూసి తీసుకుంటుంది అనుకుంటూ బీరువా పైన పెట్టాడు. సరే స్నానం చేసి వస్తాను అని స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసరికి స్టూల్ మీద టిఫిన్ పెట్టి ఉంది. పక్కన ఉన్న కుర్చీ లాక్కొని కూర్చుని తినడం మొదలుపెట్టాడు. ఇంతలో పక్కనుంచి గజ్జల ధల్లు ఘల్లు అని చప్పుడు వినగానే అటు తిరిగి చూశాడు. మాధవి పంజాబీ డ్రెస్ వేసుకుని కాలికి పట్టీలు వేసుకుని, బావా ఇలా ఘల్లు ఘల్లు అని పట్టీలు వేసుకుని తిరుగుతూ ఉంటే బాగుంటుందని అప్పుడెప్పుడో చెప్పావు. అప్పుడు నేను గజ్జెల గుర్రంలా ఉంటుంది అని వేసుకోలేదు, ఇప్పుడు వేసుకున్నాను, బాగున్నాయా అని పట్టీలు చూపించింది. ఇదేంటిది, 3 రోజులు మాట్లాడదు అనుకుంటే పట్టీలు చూపించి బాగున్నాయా అని అడుగుతుంది అని ఆశ్చర్యపోయాడు కుమార్. చెప్పు బావ ఎలా ఉన్నాయి అని అడిగింది. బాగానే ఉన్నాయి అని మెల్లగా చెప్పి నిశ్శబ్దంగా తింటూ ఉన్నాడు. కుమార్ బావా అంటూ ప్రేమగా పిలిచింది మాధవి. ఏంటి అన్నట్టు తల ఎత్తి చూశాడు. 3 రోజుల్లో చందన పెళ్లి కదా బావా, గిఫ్టేమీ ఇవ్వొద్దా అని అడిగింది. అదేంటి, మొన్న పాల్వంచనుంచి తెచ్చావు అన్నావుగా, ఇంకెందుకు గిఫ్ట్? కుమార్ అడిగాడు. అవును బావా, అది నా గిఫ్ట్. నేను సపరేట్గా ఇస్తాను. మీరందరూ వస్తున్నారుగా, మీరు ఇవ్వరా అని అడిగింది. సరే, ఎంత కావాలి అని అడిగాడు. నువ్వు ఎంత ఇస్తే అంత బావా అంది మాధవి. 5,000 సరిపోతాయా అని వ్యంగ్యంగా అన్నాడు కుమార్. నిజంగా 5,000 ఇస్తావా? సరిపోతాయి సరిపోతాయి అంటూ ఎగురుకుంటూ చెప్పింది. మాధవి ముఖంలో సంతోషం చూసి, పోనీలే, ఇది రాత్రి జరిగింది గుర్తుపెట్టుకోలేదు అనుకుని, నిజంగా 5,000 కావాలా? 5,000 పెట్టి ఏం కొంటావు అని అడిగాడు. ఏదో ఒకటి కొంటాను, ఇచ్చే బావ ప్లీజ్ అంటూ అడిగింది మాధవి. నిజంగా అడుగుతున్నావా అని అనుమానంగా అడిగాడు కుమార్. పోనీ నువ్వు 3,000 ఇచ్చినా సరిపోతుంది, మొన్న నువ్వు ఇచ్చిన 2,000 అలాగే ఉన్నాయిగా అంది మాధవి. ఇప్పుడు దాన్ని ఏమీ ఖర్చు పెట్టకు, అది అలాగే ఉంచు. అయినా గిఫ్ట్కు మరి 5,000 ఎందుకు?
మరి మన ఇద్దరికీ బట్టలు పెట్టింది కదా, మరి మనం కూడా ఏమీ ఇవ్వొద్దా అని చెప్పింది. ఇంతకీ మాధవి ఆ బట్టలు నా గదిలో ఎందుకు పెట్టావు అని అడిగాడు. మరి నా గదిలో పెట్టనా? అమ్మ చూసి వివరం అడుగుతుంది. జరిగిందంతా తెలుసుకుని నా తాట తీస్తుంది. అందుకే రాత్రి నీ గదిలో పెట్టాను చెప్పింది మాధవి. సరేలే, నేను దాన్ని బీరువా పైన పెట్టాను. తర్వాత చూసి జాగ్రత్తగా పెట్టు. పాపం తను అంతగా మనిద్దరికీ బట్టలు పెట్టినప్పుడు మనం కూడా ఇవ్వాలి. ఇప్పుడు నా దగ్గర 3000 ఉన్నాయి. నీకు ఇస్తాను. నీ దగ్గర ఉన్న 2000తో కలిపివాడుకో. నీకు 2000 నేను తర్వాత ఇస్తాను అంటూ 3000 తీసి ఇచ్చాడు. Thank you బావా అంది మాధవి. ఇది ఏంటి కొత్తగా? ఇంతకీ నిన్నటి గొడవ నిన్నే అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని లాగవద్దు అని చెప్పాడు. నిన్నటి గొడవ నిన్నే అయిపోయింది బావా, దాన్ని ఎందుకు లాగుతాను, మళ్ళీ ఈరోజు రాత్రి ఫ్రెష్గా మొదలవుతుంది అని చెప్పింది. అంటే దాన్ని వదలవు అన్నమాట? కుమార్ సూటిగా అడిగాడు. అవును, రాత్రికి చూస్తావుగా మాధవి సూటిగానే సమాధానం చెప్పింది. అయితే చూద్దాం, నువ్వు నన్ను ఎలా ఒప్పిస్తావో. అయినా ఇప్పుడు అత్తమ్మ లేదుగా. నువ్వు చెప్పే చాలా మాటలు కొంచెం తగ్గించి రెండు ముక్కల్లో చెప్పు అన్నాడు కుమార్. అలా చెప్పలేను, నాకు ఫీల్ పోతుంది. అయినా ఎలా ఒప్పిస్తావో చూడమన్నావుగా చూడు అంది మాధవి. ఏంటిపోయేది? నేనేదో నీమీద జాలి పడటం వలన నీకలా దొరుకుతున్నాను, కాని నువ్వు నన్ను ఎప్పటికీ మార్చలేవు అన్నాడు కుమార్. అది చూద్దాం అంది మాధవి. అలాగే చూద్దాం అన్నట్టు కుమార్ తల ఊపాడు. నేను ఈరోజు గిఫ్ట్ కొనడానికి వెళ్తాను, నువ్వు అమ్మకి చెప్పు అని రెడీ అవ్వడానికి వెళ్ళింది. వెంటనే కుమార్కి చందన మాటలు గుర్తొచ్చాయి. స్నేహితురాలు ఇద్దరూ ఒకలాంటివాళ్లే అనుకున్నాడు. కాని భారతికి చెప్పలేదు. మాధవి గదిలో నుంచి బయటికి రావడానికి ముందే బయలుదేరి షెడ్కి వెళ్ళిపోయాడు. అప్పటికే వంటచేసి ఉన్న మాధవి భారతిని ఎలాగోలా బ్రతిమిలాడి మార్కెట్, బీసెంట్ రోడ్కి వెళ్ళి వచ్చింది. వస్తూ ఇంత పెద్ద బాక్స్ని గిఫ్ట్ ప్యాక్ చేసుకుని తీసుకొచ్చింది.
ఏంటి ఇంత పెద్ద బాక్స్ తెచ్చావు? అని అడిగింది భారతి. గిఫ్ట్ చెప్పింది. అది నాకు తెలుసు. అందులో ఏముంది అని అడిగాను అని అడిగింది. చాలా ఉన్నాయి మాధవి చెప్పింది. మరి చూపించకుండా గిఫ్ట్ ప్యాక్ చేయించావే? భారతి అడిగింది. నీకు చూపించి మళ్ళీ ఎవరు ప్యాక్ చేయించుకొని వస్తారు? అందుకే ఒకేసారి చేయించుకొని వచ్చాను చెప్పింది. సరే, ఏమేమి ఉన్నాయి? భారతి అడిగింది. చాలానే ఉన్నాయి జవాబు ఇచ్చింది. చాలానే అంటే ఏమున్నాయో చెప్పు భారతి మళ్ళీ అడిగింది. అది సర్ప్రైజ్, ఇప్పుడు నేను చెప్పను, తర్వాత చెప్తాను. ఇంతకీ బావ ఇంటికి వచ్చి భోంచేశాడా? మాధవి అడిగింది. టైం చూసావా? 4 అవుతుంది. భోజనం చేయకుండా ఉంటాడా? వచ్చి ఎప్పుడో చేసి వెళ్ళిపోయాడు భారతి చెప్పింది. సరే అనుకుంటూ తాను అన్నం తిని కాసేపు రెస్ట్ తీసుకుని 6ంటికే వంట చేసి పెట్టింది. 8 గంటలకు బైక్ చప్పుడు విని కుమార్ బావ తొందరగా వచ్చేశాడు అనుకుంటూ ఆనందంగా బయటికి వచ్చింది. కాని వచ్చింది కుమార్ కాదు, సుబ్బు. అక్కా, రాత్రికి బావకి ఏదో పని ఉందంట, ఇంటికి రాను అని చెప్పాడు. క్యారేజ్ పంపించమని చెప్పాడు అని చెప్పాడు సుబ్బు. మాధవికి ఒక్కసారి మండిపోయింది. కోపంతో తన ఫోన్ తీసి కుమార్కి ఫోన్ చేసింది. కాని కుమార్ ఫోన్ ఎత్తలేదు. 2-3 సార్లు చేసిన కుమార్ ఫోన్ ఎత్తలేదు. ఇలా కాదని సుబ్బు ఫోన్ తీసుకొని చేసింది. కుమార్ సుబ్బు నెంబర్ చూసి ఫోన్ ఎత్తాడు. కాని మాధవి హలో బావా అనగానే ఫోన్ కట్ చేసేశాడు. ఇంక మాధవి కోపం పెరిగిపోయింది. కోపంగా ఊపిరి పీల్చుకుంటూ సుబ్బు వంక చూసింది. సుబ్బు ఆమె ముఖాన్ని చూసి భయపడి ఏం మాట్లాడకుండా చేతిలో తాళం చెవి ఇచ్చి, ఇదిగో ఇది నీకు బావ ఇవ్వమన్నాడు అని చెప్పాడు. ఏదో మాట్లాడబోయిన మాధవి మళ్లీ ఆగా, ఇక్కడే కూర్చో, క్యారేజ్ కట్టిస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. అప్పటికే భారతి తిని ఉండడంతో అన్నం చూసింది. తనకు కుమార్కి ఇద్దరికీ ఉంది క్యారేజ్ బాక్స్ తీసింది. ఏదో ఆలోచించి హాలులోని అటక దగ్గర కుర్చీ వేసింది. ఎక్కి చూసింది.
అటక అందకపోయేసరికి దానిమీద ఇంకో స్టూల్ వేసి కోపంతో ఎలాగోలా ఎక్కేసింది. ఎక్కి దూరంగా ఉన్న 4 క్యారేజీల బాక్స్ తీసింది. ఎక్కేటప్పుడు ఎలాగో ఎక్కేసింది కాని ఎలా దిగాలో తెలియలేదు. ఎలా దిగాలా అని ప్లాన్లు వేసుకుంటూ ఉంటే అప్పటికే గుమ్మం దగ్గరకు వచ్చి మాధవి చేస్తున్న పనులు చూసి పడుతుందేమో అని భయపడిన సుబ్బు, అక్క జాగ్రత్త, నేను సహాయం చేయనా అని అడిగాడు. సుబ్బు వంక ఒక చూపు చూసి ఎలా ఎక్కిందో అలా దిగబోయి స్టూల్ జారేసరికి దబ్బున కింద పడింది. సుబ్బు భయంతో అక్కా అని అరిచాడు. అప్పటికే ఆ చప్పుడికి లోపలి గదిలోనుంచి బయటకు వచ్చింది భారతి. వచ్చేసరికి మాధవి లేచి మామూలుగా లేచి నిలబడి ఉంది. ఏమైంది? ఏంటి ఇంత చప్పుడు వచ్చింది అని భారతి అడిగింది. సుబ్బు, అక్క అటకమీద క్యారేజ్ తీస్తూ పడింది అని చెప్పి, అక్క దెబ్బ తగలిందా అని అడిగాడు. కింద పడటం వల్ల నడుము దగ్గర దెబ్బ బాగా తగలినా లేదు అని అడ్డంగా తల ఊపింది. ఇప్పుడు అది ఎందుకు తీసావు అని భారతి ఆశ్చర్యంగా అడిగింది. నాకు దీంతో పని ఉంది అని ఏం మాట్లాడకుండా కింద పడినప్పుడు దెబ్బ తగిలి నొప్పి పడుతున్న నడుము రుద్దుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఇది నాకు అర్థం కాదు అంటూ భారతి మళ్ళీ గదిలోకి వెళ్ళి హుక్స్లు కుట్టుకుంటూ కూర్చుంది. అక్కడ క్యారేజ్ శుభ్రంగా తోమి ఉన్న అన్నాన్ని 2 బాక్స్లో పెట్టేసింది. ఒక బాక్స్లో కూర మొత్తం వేసింది. ఇంకో బాక్స్లో అమ్మకి తెలియకుండా బావకోసమే స్పెషల్గా చేసిన పాయసం పెట్టింది. సుబ్బు కోసం ఇంకో గిన్నెలో పాయసం పెట్టింది. క్యారేజ్ బాక్స్లన్నీ కట్టింది. దాన్ని ఓ పెద్ద సంచిలో పెట్టి తినడానికి పళ్ళెం పెట్టి వడ్డించుకోవడానికి 2-3 గరిటెలు ఒక స్పూను అందులో పడేసింది. అందులోనే కుమార్ సుబ్బుతో పంపించిన తాళం చెవి అందులో పడేసింది. దాన్ని ఎత్తేసరికి అది చాలా బరువుగా అనిపించింది. అది అలాగే మోసుకుంటూ తీసుకెళ్లి సుబ్బు చేతిలో పెట్టింది. అది కాస్త బరువు ఉండేసరికి సుబ్బు ఏదో మాట్లాడపోయాడు. మాధవి కోపంగా చూసేసరికి, నువ్వు బావలానే తయారవుతున్నావు. కోపం వచ్చినప్పుడు బావ చూసినట్టే చూస్తున్నావు అంటూ సంచిని జాగ్రత్తగా పెట్టుకుని బైక్ ఎక్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.